Hi friends, welcome to our channel Deva Properties. Friends, ఇప్పుడు మనం వచ్చేసి Red Soil రెండు ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. ఈ ల్యాండ్ డీటెయిల్స్ కంప్లీట్గా తెలుసుకోవడానికి మీరు వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు పూర్తిగా చూడండి. కంప్లీట్గా చూసిన తర్వాతనే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. సగం సగం చూసి కాంటాక్ట్ చేయకండి, ఓకేనా? పూర్తి ఇన్ఫర్మేషన్ వీడియోలో ప్రొవైడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు చూస్తున్న ల్యాండ్ ఏదైతే ఉందో ఇది వచ్చేసి మట్టి రోడ్ మట్టి రోడ్ బిట్టు, ముప్పై మూడు ఫీట్ల Naksha Road Bit. లొకేషన్ చూసుకుంటే Gadiya Gouraram Village, Chinthapally Mandal, Nalgonda District వస్తుంది. ఇది వచ్చేసి టోటల్గా Red Soil, కంప్లీట్గా ప్యూర్ Red Soil, రెండు ఎకరాలు ఉంది, ఓకేనా? డిస్టెన్స్ చూసుకుంటే మనకు హైదరాబాద్ నుంచి తొంభై కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి అరవై కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి ఇరవై ఎనిమిది కిలోమీటర్లు, Chinthapally నుంచి ఏడు కిలోమీటర్లు, అలాగే సాగర్ హైవే మెయిన్ రోడ్ నుంచి మనకు జస్ట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో వస్తుంది. Crystal clear title and crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Raithu Bandhu వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది దీనికి, ఓకేనా? చుట్టూ కడీలు అయితే పాతారు కానీ ఫెన్సింగ్ అయితే వేయలేదు. దీంట్లో ఒక బోర్ ఉంది, ఓకేనా? ఎకరం ప్రైస్ చూసుకుంటే ఒక పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి నలభై ఏడు లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తాను. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు, అలాగే మన ఛానల్ని ఎవరైతే మన వీడియోలు ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. గంట సింబల్ యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలో మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది, వెంటనే మీరు మన వీడియోలు చూడొచ్చు, ఓకేనా? Thank you thank you for watching this video friends.